ఇక విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ దగ్గర కృష్ణానది ఉగ్రరూపం దాల్చింది. వారధి వద్ద కృష్ణానది ప్రవాహం కొనసాగుతోంది. ఇంకొక రెండు అడుగులు వేస్తే కృష్ణలంక మునిగే ప్రమాదం ఉంది. డెబ్బై గేట్లు ఎత్తి సముద్రంలోకి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక ఓవరాల్గా పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ అక్కడ నుంచి లైవ్లో అందిస్తారు. రమేష్, ఓవరాల్గా ఏపీలో ప్రస్తుత పరిస్థితి ఏంటి? అలాగే ఏపీలో వరద బాధితులకు ఎటువంటి సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి? ఒక బాధితుల కోసం పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు? ఎందుకంటే ఈ ఒక్క రాత్రి మీరు ఓపిక పడితే బాగుంటుందని చెప్పి నిన్న సీఎం కూడా భరోసా ఇచ్చిన నేపథ్యంలో ఈ బాధితులందరికీ కూడా పునరావాసాలు ఆ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తున్నారు? ప్రస్తుతం సీఎం కానీ మంత్రి హోంమంత్రి అనిత ఇంటి వద్ద కానీ పరిస్థితి ఎలా ఉంది? అక్కడ వాటర్ అంతా క్లియర్ చేశారా? అండ్ ఆ చుట్టుపక్కల ఏరియాలో కూడా సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
శ్రీదేవి, ఆంధ్రప్రదేశ్లో తుఫాను కారణంగా గత మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా విజయవాడతో పాటు రాజధాని ప్రాంతమైనటువంటి అమరావతిలో కూడా ఈ వర్షాలు వరదల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రధానంగా ఈ వర్షాలకు విజయవాడలోని ఎక్కువ ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. అజిత్ నగర్ కావచ్చు, కృష్ణలంక, అదేవిధంగా న్యూ రాజరాజేశ్వరిపేటతో పాటు అనేక ప్రాంతాల్లో వరద నీరు ఇళ్లలోకి చేరుకోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరోవైపు కృష్ణా నదికి కూడా పెద్ద ఎత్తున వరదలు గతంలో ఎన్నడూ లేని విధంగా వరదలు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నాము. కృష్ణా నది ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఇటు కృష్ణానదికి పెద్ద ఎత్తున వరద తరలి వస్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున వర్షాలు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి వచ్చే వరద కూడా ఇటు కృష్ణానదికి తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున వరద అయితే వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. చూస్తున్నాం మనం ప్రస్తుతం కృష్ణానది దగ్గర ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని. గోదావరి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉగ్రరూపం దాల్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రకాశం బ్యారేజీకి గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో వరద అయితే ముంచి ఎత్తుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో మొత్తం ప్రకాశం బ్యారేజీలోని గేట్లన్నింటినీ కూడా ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దాదాపుగా పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్కుల వరకు వరద కృష్ణానదికి వచ్చి చేరుకుంటుంది. అదే సందర్భంలో పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్కుల వరకు వరద నీటిని కిందకి వదులుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయినప్పటికీ కూడా వరద గంట గంటకు పెరుగుతూ ఉంది. ఇక ప్రకాశం బ్యారేజ్కి ఈ స్థాయిలో వరదలు రావటం అనేది చాలా అరుదుగా జరుగుతున్నటువంటి పరిస్థితిగా కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. రెండు వేల తొమ్మిది అక్టోబర్లో కృష్ణానదికి పది లక్షల తొంభై నాలుగు వేల క్యూసెక్కుల వరద నీరు చేరుకుంటే పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో పది లక్షల అరవై వేల క్యూసెక్కుల వరద నీరు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరో రెండు అడుగులు నీరు వస్తే మాత్రం కొంత ప్రమాద హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరికను కూడా ఈ prakasam barrage పైన అధికారులు జారీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ఈ ప్రకాశం బ్యారేజీకి కృష్ణానదికి వస్తున్నటువంటి వరద నేపథ్యంలో కృష్ణా జిల్లాలోని అనేక ప్రాంతాల్లో నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా విజయవాడ పట్టణంలో చాలా కాలనీలు కూడా జలమయమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. నీట మునిగినటువంటి ప్రాంతాల్లో అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. సహాయ శిబిరాలను ఏర్పాటు చేయడంతో పాటు బాధితులకు సహాయం చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉధృతంగా కొనసాగిస్తున్నటువంటి ప్రకా పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇంకా ఒక్కో రెండు అడుగుల వరకు నీరు పైకి వస్తే మాత్రం prakasam barrage పైన రాకపోకలను కూడా నిలుపుదల చేయాలని అధికారులు భావిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో వరదలు పెద్ద ఎత్తున ఇటు అమరావతితో పాటు విజయవాడ ప్రాంతంలో ముంచెత్తుతున్నటువంటి నేపథ్యంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ వరదలను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు తెల్లవారుజాము నాలుగు గంటల వరకు కూడా వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. అజిత్ అజిత్ సింగ్ నగర్లోనే రెండుసార్లు పర్యటించారు. దీంతోపాటు కృష్ణలంక ఫెర్రీ పరిసర ప్రాంతాల్లో కూడా సీఎం చంద్రబాబు స్వయంగా పర్యటించడంతో పాటు అక్కడ వరద బాధితులను ఆదుకునేందుకు చేసినటువంటి ఏర్పాట్ల పైన కూడా ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ వర్షాలు వరదల కారణంగా అమరావతి ప్రాంతంలోనే దాదాపుగా ఇరవై ఐదు వేల ఇళ్లకు నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. రెండు లక్షల డెబ్బై వేల మందికి పైగా నిర్వాసితులు అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతోపాటు పదకొండు మంది వివిధ సంఘటనల్లో ఈ వర్షాలు వరదల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా మరణించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక నిన్నటి నుంచి కూడా ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో ఈ వరద బాధితులను ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి స్వయంగా నిన్నంతా కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే కూర్చొని అర్ధరాత్రి తెల్లవారుజాము వరకు అధికారులతో సమీక్షలు నిర్వహించారు. బాధితులను ఆదుకోవడంతో పాటు వారికి అందించాల్సినటువంటి సహాయానికి సంబంధించి, సహకారాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులకు దిశానిర్దేశం చేశారు. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా ప్రత్యేకమైన బోట్లో వెళ్ళి వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. అధికారులతో కలిసి ప్రజల వద్దకు వెళ్ళారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా వారి సమస్యలను, వారి బాధలను అడిగి తెలుసుకున్నారు. కృష్ణానదికి కానీ విజయవాడ కానీ ఈ స్థాయిలో ఎప్పుడూ వరదలు రాలేదు. వరదలు వచ్చినటువంటి సందర్భంలో కూడా కృష్ణా నది వరదల వల్ల విజయవాడలో ఇన్ని ప్రాంతాల్లో ఎప్పుడూ కూడా నీట మునిగినటువంటి పరిస్థితి కూడా లేదంటూ చంద్రబాబు కూడా కొంత ఈ పరిస్థితిని చూసి ఆవేదన వ్యక్తం చేశారు. అదే సమయంలో బాధితులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది, ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, ఈ ఒక్కరోజు ఈ ఒక్క రాత్రికి సంయమనంతో ఉండండి, ఈరోజు సాయంత్రం వరకు అన్ని సమస్యలను పరిష్కరిస్తాను, అందరికీ న్యాయం చేస్తానంటూ కూడా వారికి ఒక స్పష్టమైన హామీని, ధైర్యాన్ని కూడా సీఎం చంద్రబాబు బాధితులకు కల్పించారు. ఈ నేపథ్యంలో బాధితులు కూడా తమ వంతుగా ఇటు ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చాలా కాలనీల్లో ప్రస్తుతం వరద నీరు ఇంకా చేరుకున్నటువంటి నేపథ్యంలో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. విజయవాడ చరిత్రలో కని విని వెరగని రీతిలో ఇప్పుడు ఈ వర్షాలు వరదలు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు బుడమేరు కూడా పొంగటం వల్ల, బుడమేరు కాలువ కూడా తెగిపోవటం వల్ల పెద్ద ఎత్తున వర్షపు నీరు కానీ వరద నీరు కానీ కృష్ణానదికి వస్తుంది. కృష్ణానదిలోనే ఇప్పటికే పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుంటున్న నేపథ్యంలో బుడమేరు నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అది కృష్ణానదిలో కలవడానికి కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది. దీంతో ఆ వరద నీరంతా విజయవాడ పరిసర ప్రాంతాల్లోకి రావటం వల్ల ప్రధానంగా విజయవాడకు ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఈ బుడమేరు వల్ల విజయవాడని దుఃఖదాయిని విజయవాడని దుఃఖదాయిని అని కూడా పిలుస్తారు. గతంలో ఎప్పుడు ఈ బుడమేరు వల్ల ఈ స్థాయిలో నష్టం జరగలేదు. కానీ ఈసారి బుడమేరు కూడా పెద్ద ఎత్తున వరద రావటం వల్ల ఒకవైపు కృష్ణానదికి వచ్చే వరద, మరోవైపు బుడమేరు వాగు వచ్చే వరద, బుడమేరు వాగు తెగిపోవటం వల్ల వచ్చినటువంటి వర్షపు నీరు, వీటన్నిటి వల్ల కూడా విజయవాడ వాసులు కావచ్చు, అమరావతి ప్రాంత వాసులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
రమేష్ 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 అంటే ప్రకాశం బ్యారేజ్లో రమేష్ ప్రకాశం బ్యారేజ్లో రెండు వేల తొమ్మిది కంటే ఈసారి అత్యధికంగా ఇన్ఫ్లో పెరిగినట్టుగా చెప్తున్నారు.
ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే సీఎం చంద్రబాబు బుడమేరు ప్రాంతంలో
అంటే నిన్న సీఎం అక్కడ పర్యటించారు, ఆల్రెడీ యాభై వేల క్యూసెక్ల వరకు పెరుగుతుందని చెప్పారు. బట్ ఇప్పుడు చూసుకుంటే మాత్రం అంతకంటే ఎక్కువ పెరిగిన దాఖలాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ నిరాశ్రయులైన వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారా? సో ఇన్ఫ్లో పెరిగిన నేపథ్యంలో దాన్ని ఎటువైపు టర్న్ చేస్తున్నారు?
అంటే ప్రధానంగా సీఎం చంద్రబాబు నిన్నటి నుంచి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. ఆయన స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. అర్ధరాత్రి సమయంలో కొంత ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది. ఈ సమయంలో పర్యటించడం వల్ల అధికారులు చెప్పినప్పటికీ కూడా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల మందికి పైగా ఈ వర్షాలు వరదల వల్ల నిర్వాసితులైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఓన్లీ విజయవాడ కావచ్చు, అదేవిధంగా అమరావతి పరిసర ప్రాంతాల్లో. దీంతో ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగారు. అధికారులకు ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నారు వారిని ఆదుకోవడానికి సంబంధించి. అదేవిధంగా నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో నిర్వాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి మంత్రులతో పాటు మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఈ వర్షపు అదేవిధంగా వరదల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారో వారిని రక్షించే ప్రయత్నం, వారిని ఆదుకునే ప్రయత్నం అయితే ప్రభుత్వం తన వంతుగా చేస్తూ ఉంది. ఇక ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగి ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షించడంతో పాటు అధికారులకు సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో కొంతవరకు పరిస్థితిని అయితే అదుపులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉందంటే మరింత మందికి నష్టం జరగకుండా, మరింత మందికి ఇబ్బంది జరగకుండా ముందస్తుగానే ప్రజలను అప్రమత్తం చేయడం ఒకటి, అదేవిధంగా వారిని ముందస్తుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించడం వల్ల కొంతవరకు ప్రాణ నష్టాన్ని తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆస్తి నష్టానికి సంబంధించి ఇంకా కొంత లెక్కలు తేలాల్సి ఉంది. ఎంత ఆస్తి నష్టం జరిగింది ఏంటి అనేది దానికి సంబంధించి ఈ వరద నీరు తగ్గిన తర్వాత సీఎం చంద్రబాబు దానిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టే అవకాశం ఉంది. మరోవైపు ఈ వరదల వల్ల పంటలు కూడా చాలా వరకు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది, దెబ్బతిన్న పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి స్వయంగా ఈ ఆస్తి నష్టానికి సంబంధించి కావచ్చు, వరద నష్టానికి సంబంధించి కావచ్చు, వీలైనంత త్వరగా తమకు నివేదికలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఈ సమయంలో ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన, అధికారులపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని కూడా ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు కృష్ణానదికి మనం చూస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున వరద తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో కృష్ణానదికి సంబంధించినటువంటి గేట్లన్నింటినీ కూడా ఎత్తివేసి ఈ నీటిని కిందకు వదిలివేయడం జరిగింది. ఈ కిందకు వదిలేసిన నీ నీరంతా కూడా బంగాళాఖాతానికి చేరుకోవాల్సి ఉంటుంది, బంగాళాఖాతంలో కలవాల్సి ఉంటుంది. అయితే కృష్ణానది ఎగువ భాగంలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా రికార్డు స్థాయిలో కృష్ణానదికి వరదలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత యాభై ఏళ్లలో ఎంత వరద ఎప్పుడూ రాలేదని ఇక్కడ విజయవాడ వాసులు కావచ్చు, అదే అదేవిధంగా అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక పెద్ద ఎత్తున ఒకవైపు వరద తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలను కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పట్టణ వాసులను కూడా ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ప్రతి క్షణం కూడా అలర్ట్గా ఉండాలి. ఈ వర్షాల వల్ల, వరదల వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా కొంత అలర్ట్గా ఉంటే ఈ ప్రాణ నష్టాన్ని తగ్గించవచ్చని అధికారులు కూడా సూచిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ వరద ప్రవహించే ప్రాంతాల్లో కాలువ గట్ల దగ్గర కావచ్చు, మ్యాన్ హోల్స్ ఇంటి దగ్గరికి వెళ్లకుండా దూరంగా ఉండాలంటూ కూడా అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇక వర్షాల వల్ల సామాన్య ప్రజానీకమే కాదు, ఇక విజయవాడ పట్టణంలోని పలు కాలనీల్లో నీట మునిగినటువంటి నేపథ్యంలో హోంమంత్రి నివాసం ఉన్నటువంటి రామ్నగర్ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున వరద నీరు చేరింది. దీంతో హోంమంత్రి నివాసం కూడా కొంత వరద ప్రభావానికి గురైంది. దీంతో ఆమె తన కుటుంబ సభ్యులను కూడా సురక్షిత ప్రాంతానికి పంపించింది. మరోవైపు సీఎం చంద్రబాబు నివాసం కూడా ఈ ఉండవల్లి కరకట్టపైనే ఉంటుంది. ఒకవైపు కృష్ణానదికి భారీగా వరద నీరు తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నివాస పరిసర ప్రాంతాల్లో కూడా వరద నీటి ప్రభావం అయితే కొంత కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ లేని విధంగా కురిసినటువంటి వర్షాల వల్ల, వచ్చినటువంటి వరదల వల్ల ఇటు అమరావతి ప్రాంతం, విజయవాడ ప్రాంతం చాలా వరకు నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మందికి పైగా నిర్వాసితులైనటువంటి పరిస్థితి కూడా ఉంది. వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంది. సీఎం చంద్రబాబు స్వయంగా నిన్నటి నుంచి కూడా ఈ ఈ పనులన్నింటినీ సమీక్షిస్తూ ఉన్నారు, పర్యవేక్షిస్తూ ఉన్నారు. రాత్రి తెల్లవారుజాము వరకు ఆయన ప్రజల్లోనే ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈరోజు ఉదయం లెగిసిన తర్వాత కూడా అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో వర్షాల పరిస్థితి కావచ్చు, వరదల పరిస్థితి, అంతే అంతేకాకుండా బుడమేరు తెగడం వల్ల చాలా ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఆ పరిసర ప్రాంతాలను కూడా సీఎం చంద్రబాబు స్వయంగా పర్యవేక్షించేందుకు, పరిశీలించేందుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు బాధితులను ఆదుకునేందుకు వారికి కావాల్సినటువంటి ఆహారం కావచ్చు, అదేవిధంగా మంచినీటి సరఫరాను కూడా నిరంతరం అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. విజయవాడలోని దుర్గగుడి కూడా యాభై వేల పులిహార పొట్లాలను బాధితులకు అందించేందుకు ఏర్పాట్లు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. సో ప్రజలకైతే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఒకవైపు ప్రభుత్వం మాత్రం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. అయితే పైనుంచి వస్తున్నటువంటి వరద కావచ్చు, అదేవిధంగా ఇంకా అడపాదడపా ఇటు విజయవాడతో పాటు పరిసర ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మాత్రం కృష్ణానదికి భారీగా వరద నీరు వస్తుంది. కొంత విజయవాడ ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సాయంత్రం లేదంటే రేపటి వరకు ఈ పరిస్థితి మాత్రం పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
Right
Sridevi.
right Ramesh, thank you. So అదే విజయవాడ దుఃఖదాని బుడమేరు నగరంపై విరుచుకుపడింది. అతి భారీ వర్షాలకు తోడు బుడమేరు పొంగడంతో బెజవాడ నగరవాసులు తీవ్రంగా వణికిపోతున్నారు. వారికి కావాల్సిన సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి.